చెరువులోని తాబేలు రోజూ బయటికొచ్చి చెట్టు నీడలో కూర్చునేది. అదే సమయానికి ఓ కాకి వచ్చి దాంతో కబుర్లు చెప్పేది. ఆ పక్కనే కలుగులో ఎలుక కూడా ఉండేది. కాని అవి ఎంత పిలిచినా వచ్చేది కాదు. దాంతో ఆ రెండూ దాన్ని ఎగతాళి చేసేవి. ఒకరోజు కాకి తాబేలుతో, నీ పని బాగుంది. నీళ్లలో తేలుతూ ఎంచక్కా చెరువంతా తిరిగొస్తావు. నాకా అదృష్టం లేదు అంది. వస్తావు. నాకా అదృష్టం లేదు అంది. నువ్వేం బాధపడకులే. రేపు ఆ అదృష్టం నీకు కలిగేస్తాను అంది. ఆ మాటలు విని సంబరపడింది. మరుసటి రోజు కాకి రాగానే తాబేలు ఓ తాడుతో డిప్పకు, కాకి కాళ్లకు ముడి వేసింది. తర్వాత, మిత్రమా, ఇక నువ్వు నీళ్లలో పడిపోవు. నా డిప్ప మీద కూర్చో, చెరువంతా చూపిస్తా అంది. చెప్పినట్లుగానే చెరువు చూపించింది. తర్వాత, రేపు నువ్వు నన్ను గాలిలో తిప్పాలి అని అడిగింది. అదెలా సాధ్యం అంది కాకి. నువ్వు నన్ను గాలిలో తిప్పాలి అని అడిగింది. అదెలా సాధ్యం అంది కాకి. రేపు చెబుతాలే జవాబిచ్చింది తాబేలు. మరుసటి రోజు కాకి వచ్చేసరికి తాడుతో సిద్ధంగా ఉందది. ఏంటి మిత్రమా, నీ ఉపాయం అని అడిగింది. ఈ తాడు ఒక వైపు నీ మెడకు, రెండోవైపు నా మెడకు చుడతాను. నువ్వు పైకి ఎగరగానే నేను గాల్లో ఎగురుతాను అంది తాబేలు. భలే భలే అంది కాకి సంతోషంగా. వెంటనే తాడు కట్టుకుని కాకి ఒక్కసారిగా ఎగరబోయింది. కాని తాబేలు బరువు ఉండటంతో అది సాధ్యపడలేదు. పైగా బరువు ఉండటంతో అది సాధ్యపడలేదు. పైగా తాడు దాని వంతుకు బిగుసుకుపోయింది. ఎంత ప్రయత్నించినా ముడి రాకపోగా మరింత చిక్కుపడసాగింది. దాంతో కాకి ఊపిరి ఆడక రెక్కలు ఆడించడం మొదలుపెట్టింది. అది చూసి కలుగులోంచి బయటికి వచ్చిన ఎలుక తాడుని కొరికేసి వాటిని రక్షించింది. తాబేలు, కాకి దాన్ని ఎగతాళి చేసినా అయి పట్టించుకోకుండా వచ్చి ప్రాణాలు రక్షించినందుకు ఎలుకకు కృతజ్ఞతలు తెలిపాయి.